తో పాటు తమ పని ప్రదేశానికి తీసుకొచ్చి ప్రశాంతంగా పనిచేసుకునే వెసులుబాటు kamareddy జిల్లా కేంద్రంలో ఓ మహిళా అధికారి ఏర్పాటు చేశారు. పసిపిల్లలు పనిచోటు ప్రశాంతంగా ఉండేందుకు kamareddy జిల్లా ఎస్పీ సింధు శర్మ అందుకు ఒక పరిష్కార మార్గాన్ని ఆలోచించారు. చైల్డ్ కేర్ సెంటర్ ద్వారా తల్లి బిడ్డలిద్దరూ సంతోషంగా ఉండే ఏర్పాటు చేశారు.
అనే ఒక ప్రోగ్రామ్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా పాట పోలీస్ స్టేషన్ kamareddy పట్టణ పోలీస్ స్టేషన్ నందు చిన్న పిల్లలు కానీ ఎవరైనా పోలీస్ స్టేషన్ పిటిషనర్స్ ఇవ్వడానికి వచ్చినప్పుడు వారితో పాటుగా చిన్న పిల్లలు వచ్చినట్టయితే వాళ్ళకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో పట్టణ పోలీస్ స్టేషన్ లో చిల్డ్రన్స్ ప్లేయింగ్ జోన్ అనే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని దీన్ని ఏర్పాటు చేయించడం జరిగింది. అంతేకాకుండా జిల్లా పోలీస్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఉమెన్ పోలీస్ ఆఫీసర్ కి సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ యొక్క చిన్న పిల్లలు వాళ్ళతో పాటుగా డ్యూటీకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆడుకోవడానికి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆ, పిల్లల కోసము ప్రత్యేకించి ఒక ఆ, కార్యాలయాన్ని వాళ్ళకి ఆడుకునే ఆట స్థలాన్ని ఒక ప్రత్యేక గదినందు ఏర్పాటు చేయడం జరిగింది ఆ, ఆ, పిల్లల గురించి. ఈ విధంగా అంటే ఆ, అంతేకాకుండా పట్టణంలో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్ సమస్య రోజు రోజు పెరుగుతున్న రీసెంట్ గా కొంతమంది ఆ, మన పోలీ మన జిల్లా నూతనంగా వచ్చినటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ వాళ్ళను కొంతమందిని వాళ్ళ నుంచి ట్రాఫిక్ కేవలం.